Hi hello welcome back. ఎలా ఉన్నారండి అందరూ? ఏమైనా స్టోరీని మిస్ అయ్యారా? నేనైతే మీ కామెంట్స్ని మిమ్మల్ని మిస్ అయ్యాను. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. హాసినికి కోపం వచ్చి అటు ఇటు చూసి తనకి కుడివైపున లాన్లో ఉన్న తోటమాలి దగ్గరికి వెళ్ళి అతని చేతిలో కొడవల్ని తీసుకుని చిన్నీని ఎత్తుకెళ్ళిన వాడి దగ్గరికి వచ్చి, మీరు తప్పుకోండి సార్ అని సంతోష్ని పక్కకి జరిపి వాడి పీక మీద కత్తి పెట్టి చెప్తావా చేస్తావా అని అరిచింది. హాసిని పీక మీద కత్తి పెట్టేటప్పటికి ఆ రౌడీకి భయం వేసి విశ్వ విశ్వ సార్ అని వణుకుతూ చెప్పాడు. ఆ రౌడీ విశ్వ పేరు వినగానే హాసిని కోపం నశాలానికి అంటింది. అంటే నాకు కాల్ చేసింది ఆ విశ్వానే అంటారా సార్ అని అంది హాసిని సంతోష్ తోటి. డౌట్ లేదు, వాడే అని అన్నాడు శివ. చిన్నీని కిడ్నాప్ చేసే అవసరం యామిని వాళ్ళకి తప్ప ఇంకెవ్వరికీ ఆ అవసరం లేదు. చిన్ని కిడ్నాప్ గురించి తెలియగానే నేను యామిని వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయిస్తే వాళ్ళు కాదు చిన్నీని కిడ్నాప్ చేసింది అనే విషయం తెలిసింది. ఖచ్చితంగా విశ్వానే. ఇందాక నీకు ఫోన్ వచ్చిన నెంబర్కి మళ్ళీ ఒకసారి తిరిగి ఫోన్ చేయి హాసిని అని అన్నాడు శివ హాసినితోటి. హాసిని ఫోన్ చేయగానే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. డౌట్ లేదు, కన్ఫామ్గా వాడే, అయిపోయాడు వాడు నా చేతిలో అని ఆవేశంగా అన్నాడు సంతోష్. సంతోష్ ఆవేశాన్ని చూసిన Shiva, Santosh don't be angry, ఓకేనా? కాస్త ఒక్కసారి ఆలోచించి చూడు. వాడికి చిన్నీతో ఎటువంటి పని లేదు. వాడికి కావలసినది కేవలం హాసిని మాత్రమే. వాడి సంగతి నేను చూసుకుంటాను, సరేనా? రేపు రాత్రే మీ పెళ్ళి. నువ్వు కానీ హాసిని కానీ ఈ విషయంలో అస్సలు ఇన్వాల్వ్ అవ్వకండి మీ పెళ్ళి అయ్యే వరకు అని అన్నాడు శివ. ఆదిత్య కూడా హాసినితో, అవును హాసిని, లైఫ్లో ఇంపార్టెంట్ సెగ్మెంట్ పెళ్ళి, దాన్ని ఎంజాయ్ చెయ్యి అని మేమంతా ఉన్నాం కదా అని అన్నాడు ఆదిత్య. రేపటికల్లా ఆ విశ్వగాడు ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలి శివ, లేదంటే నేనే ఈ ఇష్యూని హ్యాండిల్ చేయాల్సి వస్తుంది అని అన్నాడు సంతోష్. నీకు ఆ ఛాన్స్ నేను ఇవ్వను సంతోష్ అని అన్నాడు శివ సంతోష్ తోటి. నీ మీద నమ్మకంతో ఇంటికి వెళ్తున్నాం శివ అని సంతోష్ కీర్తి వాళ్ళందరినీ తీసుకుని ఇంటికి వెళ్ళాడు. హాసిని చిన్నీని వదలకుండా పట్టుకుని ఒడిలో కూర్చోపెట్టుకుంది. చిన్ని దారిలోనే పడుకుని పోయింది. ఇంటికి వెళ్ళేసరికి సాయంత్రం అయ్యింది. సంతోష్ వాళ్ళు రాగానే ప్రభగారు హాసిని సంతోష్లను అక్కడే ఆగండి మీరు అని ఇద్దరికి దిష్టి తీశారు. ఇటు చరణ్ పొద్దున్న హాసిని సంతోష్కి ముద్దు పెట్టడాన్ని తలుచుకుని బార్లో తాగుతూ కూర్చున్నాడు.
ఎప్పుడూ తాగేదానికన్నా ఈరోజు ఇంకా ఎక్కువ తాగుతున్నాడు చరణ్ అని చరణ్ని గమనించిన ఆ బేరర్ చరణ్ వైఫ్ పల్లవికి ఫోన్ చేశాడు. పల్లవి చరణ్ని తీసుకుని వెళ్ళడానికి బార్కి వచ్చింది. పల్లవికి ఫోన్ చేసిన బేరర్, మేడం ఈ మధ్య సార్ బాగా ఎక్కువగా తాగుతున్నారు. ఇదివరకు నెలకొక రెండు లేదా మూడు సార్లు వచ్చేవారు. తర్వాత వారానికి ఒకసారి వస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు ఇలా రెగ్యులర్గా వచ్చేస్తున్నారు. ఇలా అయితే ఈయన హెల్త్ పాడవుతుంది కదా మేడం అని అన్నాడు ఆ బేరర్ పల్లవితోటి. పల్లవి ఆ బేరర్తో, నేను చూసుకుంటాను, ఫోన్ చేసినందుకు చాలా thanks అని చరణ్ని కారులో కూర్చోపెట్టి ఇంటికి తీసుకుని వెళ్ళింది Pallavi. I love you Hasini, love you, love you, love you. నీకోసం బంగారం లాంటి నా భార్యను కూడా బాధ పెడుతున్నాను హాసిని నేను. అయినా ఎందుకు అర్థం చేసుకోవు నువ్వు అని మత్తుగా మాట్లాడుతున్నాడు చరణ్. చరణ్ని పల్లవి ఇంటికి తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెట్టి మజ్జిగ తెచ్చి పట్టిద్దామని లేస్తున్న పల్లవిని చెయ్యి పట్టి తన మీదకి లాక్కుని తన పెదాలను చరణ్ పెదాలతో మూసేశాడు చరణ్. పల్లవి గింజుకుంటున్నా కూడా వదలకుండా ఒక మూడు నిమిషాల పాటు తన కోపంతో కూడిన తన బాధని ఆ ముద్దు రూపంలోనే చూపించాడు చరణ్. ఎందుకు హాసిని ఇంత బాధ పెడుతున్నావు నన్ను అని అంటూ పల్లవిని తన మీద నుండి పక్కకి జరిపి తన చుట్టూ చేతులు బిగించి తాగిన మత్తులో పల్లవిని చూసి హాసిని అనుకుని, హాసిని నేనెంత ప్రేమిస్తున్నానో తెలుసా నీకు? నీకోసం పల్లవిని కూడా బాధ పెడుతున్నాను నేను. నేను పల్లవి మేమిద్దరం కూడా కేవలం పెద్దల కోసం వాళ్ళ ఇష్ట ప్రకారం మాకు మేము ఒక ఒప్పందాన్ని కుదుర్చుకొని పెళ్లి చేసుకున్నాము. తను కూడా నాతో ఇంతకు ముందు ఉండేదానికన్నా ఫ్రెండ్లీగా ఉంటుంది. తన కళ్ళల్లో నాతో ఏదో చెప్పాలనే ఆశ కనిపించినా కూడా నేను బయటపడకుండా కేవలం కేవలం నీ కోసం అంత మంచి అమ్మాయిని కూడా మోసం చేస్తున్నాను. అయినా అర్థం చేసుకోవేంటి అని మత్తుగా అంటూ పల్లవిని చుట్టుకొని, I'm sorry పల్లవి, నీకు అన్యాయం చేస్తున్నాను నేను. I'm really sorry, very very sorry Pallavi అని పల్లవిని హత్తుకుని పడుకుని పోయాడు చరణ్. కాసేపటికి చరణ్ కౌగిలి విడిపించుకుని లేచి బెడ్కి ఆనుకుని కూర్చుని చరణ్ తల నిమురుతూ, నీకు హాసిని అంటే ఇష్టం ఉందని తనని మర్చిపోలేక నీలో నువ్వే బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను అని పల్లవి బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంది. హాసిని చిన్నీని తీసుకుని లోపలికి వెళ్ళి తరువాత చిన్ని పక్కన కాసేపు పడుకొని పోయింది. హరిణి, కీర్తి జరిగింది సుప్రియ స్వప్నకి చెప్పి హాసినిని చిన్నీతో కాసేపు ఉండనిద్దాం అని నలుగురు హాల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు.
పద్మగారు, భోజనం టైం అయ్యింది, హాసినిని రమ్మని చెప్పి మీరు కూడా వచ్చేయండి, నేను వడ్డించేస్తున్నా అని అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయారు. హరిణి వాళ్ళు హాసినిని లేపి ఎంత అడిగినా సరే హాసిని ఏమీ తిననంది. స్వప్న సంతోష్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య వదిన ఎంత అడిగినా తిననంటుంది అన్నయ్య అని చెప్పింది. అవునా, సరే నేను చూస్తాను, మీరు వెళ్ళి భోజనం చేయండి అని అన్నాడు సంతోష్. స్వప్న వాళ్ళందరూ భోజనానికి కూర్చుంటే పెళ్ళి కొడుకు పెళ్లి కూతురు ఏరి అని అడిగారు పద్మగారు స్వప్నని. వాళ్ళిద్దరూ తింటారంట అత్త, అన్నయ్య వదిన దగ్గరికి వెళ్ళాడు, ఏవో ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటున్నారు అని చెప్పింది స్వప్న వాళ్ళ అత్తతోటి. ఏం ఆఫీస్లో ఏంటో అని అనుకుంటూ ప్రభుగారు నిట్టూర్చి తినడానికి కూర్చున్నారు. ఇంతలో కాలింగ్ బెల్ మోగడంతో స్వప్న వెళ్ళి తలుపు తీసి వచ్చిన పల్లవిని చూసి, ఎవరు మీరు అని అడిగింది. నేను హాసినికి ఫ్రెండ్, తనతో మాట్లాడాలి అని అంది పల్లవి. ఈ టైంలోనా, తను పడుకుంది అని చెప్పింది స్వప్న. లేపవా ప్లీజ్, అర్జెంటుగా మాట్లాడాలి తనతో అని అంది పల్లవి. అని అంది పల్లవి. ఒక్క నిమిషం ఇక్కడే ఉండు అని హరిణి దగ్గరికి వెళ్ళి ఒకసారి రమ్మని చెప్పింది. హరిణి ఏమైంది అని అడిగింది. హరిణి కోసం ఎవరో వాళ్ళ క్లాస్మేట్ వచ్చారు అని అక్కడున్న వాళ్ళతో చెప్పి హరిణికి రా ఒకసారి అని సైగ చేసింది. హరిణి స్వప్నతో వెళ్ళి పల్లవిని చూసి షాక్ అయ్యి, పల్లవి నువ్వు ఈ టైంలో వచ్చావేంటి అని అడిగింది. ఎవరు తిను అని అడిగింది స్వప్న. చరణ్ వైఫ్ అని చెప్పింది హరిణి. నేను ఒకసారి హాసినితో మాట్లాడాలి ఇప్పుడు అని అంది పల్లవి. ఈ టైంలో ఏం మాట్లాడాలి అని అడిగింది హరిణి. అది తనతోనే మాట్లాడాలి అని అంది పల్లవి. ఈ టైంలో వదినని కలవడానికి కుదరదు అని చెప్పింది స్వప్న. ప్లీజ్ ఒక్కసారి అని బతిమాలుతూ ఉంది స్వప్న. ఇటు సంతోష్ ముడుచుకొని పడుకున్న హాసిని పక్కన కూర్చుని, హాసిని లే, లేచి భోజనం చెయ్యి అని అన్నాడు హాసినితోటి. నాకు వద్దు సార్ అని అంది హాసిని సంతోష్తో. చిన్ని సేఫ్గా వచ్చింది కదా హాసిని, ఇంకెందుకు బెంగ అని అడిగాడు సంతోష్. నా వల్లే కదా సార్ ఆ విశ్వ చిన్నీని తీసుకెళ్ళాలి అని అనుకుంది. నేను మీ కంపెనీలో జాయిన్ అవ్వకుండా అసలు ఈ పెళ్ళికి కూడా ఒప్పుకోకుండా ఉండి ఉండాల్సింది సార్. నా మీద కోపాన్ని తీర్చుకోవడానికి పసిపిల్లను అడ్డం పెట్టుకున్నాడు అని అంది హాసిని బాధతో. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు హాసిని, అర్థం లేని ఆలోచనలు పక్కన పెట్టి భోజనం చేయి.
అని అన్నాడు సంతోష్. అర్థం లేని ఆలోచన కాదు సార్, ఆలోచిస్తూ ఉంటే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోకపోవడమే కరెక్ట్ ఏమో సార్, అదే అనిపిస్తోంది ఇప్పుడు. నా పేరులో ఉన్న నవ్వు నేనున్న చోట ఉండదు సార్. చిన్నప్పుడే అమ్మ నాన్న పోయారు. అత్త నన్ను చేరదీశాక మావయ్య కూడా చనిపోయారు. నన్ను ఎంతో ప్రేమించిన చరణ్, నేను లేకపోతే ఉండలేను అన్న చరణ్ కూడా నన్ను వదిలేశాడు. నా జాతకమే అంతేమో, అందుకే ఇప్పుడే మీకు చిన్నికి దూరం అవ్వడం అని హాసిని మాటలు పూర్తయ్యేలోపు హాసిని చెంపను చెల్లుమనిపించాడు సంతోష్. కాసేపు చిన్ని కనిపించకపోయేసరికి మతిపోయిందా నీకు? నాకు కోపం తెప్పించకు హాసిని. గుండెల్లో కలిగిన బాధకి కన్నీటితో దాహాన్ని తీర్చుకుని కడుపు మార్చుకుని ఏం ఉద్ధరిస్తావు నువ్వు అని సంతోష్ అంటూ ఉండగా హరిణి వాళ్ళని బతిమాలి లాభం లేదని వాళ్ళని తోసుకుని లోపలికి వచ్చింది పల్లవి. పల్లవి అరుపు విని హాసిని కన్నీళ్లు తుడుచుకుని, ఇది పల్లవి గొంతు సార్ అని అంది. హాసిని సంతోష్ కూడా హాల్లోకి వచ్చారు. ఎవరమ్మా నువ్వు అని అడిగారు. తను తను నా ఫ్రెండ్ ఆంటీ అని ప్రభగారితో చెప్పి, ఏమైంది పల్లవి అని అడిగింది హాసిని. నీతో ఒక విషయం మాట్లాడాలి, అర్జెంట్ అంది. ఈ టైంలో ఏంటమ్మా అని అన్నారు ప్రభగారు. తిను కూడా షార్ట్ ఫిల్మ్లో చేసే అమ్మాయి అమ్మా, తన పాత్ర తను సరిగ్గా నిర్వర్తించలేకపోతుంది, దాని గురించి మాట్లాడటానికి వచ్చినట్టుందమ్మా అని సంతోష్ ప్రభగారితో చెప్పి పల్లవికి లోపలికి రమ్మని సైగ చేసి చెప్పాడు సంతోష్. రూమ్లోకి వెళ్ళగానే పల్లవి హాసినితో, నిన్ను చరణ్కి దూరంగా ఉండమని నేనే చెప్పాను కదా, ఇప్పుడు కూడా నేనే చెప్తున్నా, ప్లీజ్ నువ్వు ఈ పెళ్లి చేసుకోకు హాసిని, చరణ్ పిచ్చోడైపోయేలాగా ఉన్నాడు, ప్లీజ్ ఈ పెళ్లి చేసుకోకు అని అంది పల్లవి. పల్లవి మాటలకి సంతోష్కి కోపం వచ్చింది. కానీ హాసిని ఏం చెప్తుందా అని హాసినినే చూస్తున్నాడు సంతోష్. హాసిని పల్లవితో, అసలేమైంది పల్లవి, ఏం జరిగింది, ఎందుకు ఇంత బాధపడుతున్నావు నువ్వు అని అడిగింది. ఇవాళ షూట్లో జరిగినది చెప్పి తను చాలా బాధపడ్డాడు హాసిని, ఎప్పుడూ తాగేదానికన్నా ఎక్కువగా తాగాడు హాసిని అని అంది పల్లవి. అంటే చరణ్ నీతో అన్నీ షేర్ చేసుకుంటాడా పల్లవి అని అడిగింది హాసిని పల్లవిని.
అవును, నాతో ప్రతిదీ చెప్తాడు హాసిని. ఇన్ఫ్యాక్ట్ నేనంటే తనకి ఇష్టం ఉన్నా అది తను గుర్తించట్లేదు అని అంది పల్లవి. మరి అలాంటప్పుడు నువ్వే చరణ్ని నిన్ను ప్రేమించేలా చేసుకోవచ్చు కదా పల్లవి, మీ ఇద్దరి మధ్య మంచి బాండ్ ఉంది కదా అని అంది హాసిని. నేను కూడా అలా అనుకునే ఆ నమ్మకంతోనే నేను నీ దగ్గర చరణ్ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయొద్దు అని మాట తీసుకున్నాను. కానీ ఇప్పుడు చరణ్ పరిస్థితి చూస్తే నాకు చాలా భయమేస్తోంది హాసిని. తను ఎవరితో ఉన్నా హ్యాపీగా ఉండడమే నాకు కావాలి. అలా ఉంటే చాలు అంతే హాసిని నాకు అని అంది పల్లవి బాధగా. చూడు పల్లవి, చరణ్ చాలా మంచివాడు. డబ్బుంటేనే జీవితం సంతోషంగా ఉంటుంది అని చరణ్ ఆలోచన మా ఇద్దరిని దూరం చేసి నీ దగ్గరకు చేసింది. ఎలా జరిగినా మీ ఇద్దరికి పెళ్లి జరిగిపోయింది. నీకు మాట ఇచ్చానని నేను చరణ్ ప్రపోజల్ని రిజెక్ట్ చెయ్యలేదు. నాకు చరణ్ వద్దు అని గట్టిగా ఫిక్స్ అయిపోయాను. అలాగే రేపే నా పెళ్ళి. ఇలాంటి టైంలో నువ్వు వచ్చి ఇలా మాట్లాడడం అస్సలు కరెక్ట్ కాదు కూడా అని అంది హాసిని పల్లవితోటి. అలా మాట్లాడకు హాసిని, చరణ్ పిచ్చోడు అని పల్లవి మాటలు పూర్తయ్యేలోపే హాసిని పల్లవితోటి, అలా ఏం అవ్వదు పల్లవి, చరణ్ నన్ను వదిలేసిన టైంలో నేను కూడా అదే బాధను అనుభవించాను. పిచ్చిదాన్ని అయిపోతానేమో అని అనుకున్నాను, కానీ అయ్యానా? లేదు కదా. అదే టైంలో నాకు పరిచయం అయిన చిన్ని ప్రేమ ఇదిగో ఈ రోజున నాకు ఒక బంధాన్ని ఇచ్చింది. నువ్వు కూడా ఓపిగ్గా చరణ్ని మార్చుకో పల్లవి. అందుకు నా దగ్గర ఒక ఐడియా కూడా ఉంది. నేనే నీకు చెప్దామనుకున్నాను, ఈలోపు నువ్వే వచ్చావు అని అంది హాసిని. ఏంటది హాసిని? అడిగింది పల్లవి కళ్ళు తుడుచుకుంటూ. నువ్వు కూడా ఈ షార్ట్ ఫిలింలో చేస్తున్నావు అని తన మనసులో ఉన్న ఆలోచనని పల్లవి ముందు పెట్టింది. ఇదంతా అవుతుందంటావా హాసిని అని సందేహంగా అంది పల్లవి. ఖచ్చితంగా అవుతుంది. నువ్వు ఇంకా చరణ్ని వదిలేయాలి అని ఆలోచన మర్చిపో. తనని ఎలా మార్చుకోవాలి అని ఆలోచించు అని అంది హాసిని. సరే అయితే పల్లవి, సరే అయితే అని హాసినితో చెప్పి పల్లవి వెళ్ళిపోయింది. పల్లవి వెళ్ళగానే సంతోష్ హాసినిని ఒకసారి హగ్ చేసుకుని వదిలి తన నుదుటికి ముద్దు ఇచ్చాడు. పల్లవి వచ్చిందని తను దాచిన కన్నీళ్లకు దారిని వదిలి, అసలు ఎందుకు కొట్టారు, మళ్ళీ ఎందుకు సారీ చెప్తున్నారు అని అడిగింది హాసిని ఏడుస్తూ. నీకు తెలీదా ఎందుకు కొట్టానో? ఇంకొకసారి చిన్నీకి దూరం అవుతానని అనకు.
నువ్వు ఇంకొకసారి పిచ్చి పిచ్చిగా ఆలోచించి దూరం అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఊరుకునేది లేదు చెప్తున్నాను హాసిని అని సీరియస్గా అన్నాడు సంతోష్. హాసిని తన కన్నీళ్లను తుడుచుకుంటూ సంతోష్తో, మీకు కూడా అపరిచితుడికి ఉన్నట్టు మల్టిపుల్ స్ప్లిట్ పర్సనాలిటీ డిజార్డర్ లాంటి జబ్బులు ఏమైనా ఉన్నట్టున్నాయి. ఎప్పుడు సీరియస్గా అవుతారో ఎప్పుడు కూల్గా మాట్లాడతారో తెలిసి చావట్లేదు నాకు, పోయి చూపించుకోండి అని అంది హాసిని సంతోష్తో. అది నీ బిహేవియర్ మీద డిపెండ్ అయి ఉంటుంది అని బదులిచ్చాడు సంతోష్ హాసినికి. మనసుకి బాధగా అనిపించి ఏదో వాగేశాను, ఆ మాత్రం దానికే ఇలా కొట్టాలా అని అంది హాసిని. సారీ చెప్పానుగా అని మళ్ళీ సారీ చెప్పడానికి హాసినికి ముద్దు పెట్టే అంతలో హాసిని సంతోష్ని దూరం జరిపి, మీకు మీ సారీకి పెద్ద నమస్కారం మహాప్రభో, ఇంకొకసారి ఇలా మీదకి వచ్చారంటే దురదగుంట ఆకుతో కషాయం చేసి అభిషేకం చేసేస్తాను ఈసారి ఆ కషాయంతో అని అంది హాసిని. అమ్మయ్యా, ఒరిజినల్ హాసిని is back. అది ఇలా శివంగిలా నోరేసుకు పడిపోయే హాసినికి కన్నీళ్లు సెట్ అవ్వలేదు. రా భోజనం చెయ్యి అని అన్నాడు సంతోష్. నాకు నిజంగానే ఆకలిగా లేదు సార్ అని అంది హాసిని. నువ్వు ఇప్పుడు తినకపోతే నేను కూడా తినను అని ఫోన్ చూసుకుంటూ చిన్ని పక్కన కూర్చుని సెటిల్ అయ్యాడు సంతోష్. తినడం మానేస్తే మానేయండి, నాకేంటి అని అంది హాసిని. హాసిని కూడా చిన్నికి ఇంకొక పక్కన కూర్చుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత సంతోష్ తన కుడి అరచేతిని తనే వెనక్కి తిప్పి గట్టిగా సౌండ్ వచ్చేలా ముద్దు పెట్టుకుంటూ ఉన్నాడు. ఒక నిమిషం ఆగి అలాగే పెద్ద సౌండ్ వచ్చేలా తన రెండు చేతులు మార్చి మార్చి తనే ముద్దు పెట్టుకుంటున్నాడు. సంతోష్ చేసే ముద్దు సౌండ్లు విని హాల్లోకి వినిపించి, నిజంగానే అన్నయ్య వదినకి ముద్దు పెడుతున్నాడా ఏంటి అని ఆలోచనలో పడ్డారు కీర్తి వాళ్ళందరూ. హాసినికి సంతోష్ చేస్తున్న పని అర్థమయ్యి సంతోష్ వైపు గుర్రుగా చూస్తూ, నేను అన్నం తింటాను అని లేచింది కోపంగా. You are smart, good decision Hasini, పద అని అన్నాడు. సంతోష్ హాసిని ఇద్దరూ భోజనం చేసి ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. మరునాడు ఉదయం హాసిని లేచేటప్పటికి ఇల్లంతా మామిడి తోరణాలతో బంధువులతో కలకలలాడుతూ ఉంది. నిన్నటి వరకు ఇంట్లో వాళ్ళు సంతోష్ వాళ్ళ అత్త మావయ్యలు మాత్రమే ఉన్నారు కాబట్టి హాసిని ఫ్రీగా మూవ్ అయిపోయింది. కానీ రాత్రే పెళ్ళి, సాయంత్రం రిసెప్షన్ అవడంతో బంధువులు అంతా కూడా రావడం వల్ల హాసినికి కాస్త కంగారుగా బెరుకుగా అనిపించి గదిలోనే ఉండిపోయింది హాసిని. కీర్తి, స్వప్న, హరిణి వాళ్ళు వచ్చిన బంధువులకి ఏమేం కావాలో చూసుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఆ బిజీలోనే ఉండిపోయారు. హాసిని ఇంతవరకు గదిలో నుండి రాలేదేంటి వదిన అని అన్నారు పద్మగారు. ఒకవేళ ఈ జనాన్ని చూసి భయపడుతున్నట్టుందేమో అక్క అని అన్నారు సంతోష్ వాళ్ళ పిన్ని లక్ష్మి గారు. నిజమే అయి ఉండొచ్చు లక్ష్మి, హరిణి కూడా కీర్తి వాళ్ళ దగ్గరే ఉండిపోయింది కదా, నువ్వు పద్మ ఒకసారి హాసిని దగ్గరికి వెళ్ళండి అని అన్నారు ప్రభగారు లక్ష్మి గారితోటి. లక్ష్మి గారు హాసిని దగ్గరికి వెళ్ళేసరికి హాసిని గోళ్ళు కొరుక్కుంటూ కూర్చుంది. ఏంటి పెళ్లి కూతురా, ఇప్పుడే ఇంత టెన్షన్ పడితే ఎలా చెప్పు అని అన్నారు పద్మగారు ఆట పట్టిస్తూ. అంటే ఆంటీ అది మరి పెళ్ళికి ముందే మీ ఇంట్లో ఉంటున్నాం కదా అని హాసిని మాటలు పూర్తయ్యేలోపు పద్మగారు, నీ కంగారు భయం రెండూ నాకు అర్థమైంది హాసిని, నిన్ను ఎవ్వరూ ఏమీ అనరు. నిన్ను ఒక్క మాట అనాలంటే ఆ మాట సంతోష్ని దాటి రావాలి హాసిని అని అంటూ ఉండగా, నీకు ఈ అన్నయ్య కూడా ఉన్నాడని మర్చిపోకు హాసిని అని అంటూ వచ్చాడు శివ. శివతో పాటు ఇషిత, సితారా కూడా వచ్చారు. సంతోష్ అన్నయ్య చాలా మంచివాడు హాసిని, తను అసలు పెళ్లి చేసుకుంటాడని అస్సలు అనుకోలేదు నేను. తన ప్రేమ అనంత విశ్వం, నువ్వు చాలా లక్కీ అని అంది సితారా హాసినితోటి. ఇది ఫ్రెండ్స్ మరి ఇవాళ ఎపిసోడ్. మధ్య మధ్యలో కొంచెం వాయిస్ అక్కడక్కడ కట్ అయ్యింది, ఎడిటింగ్ చేసేటప్పుడు కొంచెం కుదరలేదు, సారీ ఫర్ that. And అలాగే మీకు ఇవాళ ఈ ఎపిసోడ్ ఎలా అనిపించింది? చాలా గ్యాప్ వచ్చింది కదా, స్టోరీని మర్చిపోయారా? ఓకే, ఇంక ఇక్కడి నుంచి గ్యాప్ లేకుండా మ్యాక్సిమం డైలీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఒకవేళ గ్యాప్ వచ్చినా ఒక వన్ వీక్ పాటు కొంచెం రోజు విడిచి రోజు గ్యాప్ రావచ్చు, బట్ మ్యాక్సిమం అయితే గ్యాప్ రాదు, రాకుండానే చూసుకుంటాను. సో మీకు ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్లో తెలిపేయండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel.